హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నామండి. ఇదిగో ఇది వచ్చేసి పైపింగ్ కోసం అండి. క్లాత్ అయితే నేనైతే వన్ మీటర్ తీసుకున్నాను. ఇందులో ఏది కూడా మనం కట్ చేసి పెట్టాల్సిన అవసరం లేదు. నేను చూపించినట్టుగా ఇదిగో కొన పట్టుకొని అలా మలిచేసుకోండి కోన్ షేప్లో, ఓకేనా? అలా మలుచుకోవడం వల్ల ఏమైతుందంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. పెద్దగా బొటిక్స్ లెవెల్లో వస్తుందండి మన పైపింగ్, చిన్న చిన్న కట్ చేసుకున్నాడు కాకుండా, ఓకేనా? చూడండి, చూపించిన విధంగా మీరు చేసుకుంటూ మలుచుకోండి, ఓకేనా? మీకు ఎట్లా అంటే చూడండి, చూస్తే అర్థమైపోద్ది, ఓకేనా? ఇదైతే నేనే యూట్యూబ్లో పెడుతున్నానని కాదు, కానీ ఇలాంటి వీడియోలు ఉండొచ్చు, ఉన్నాయి. కానీ ఇదైతే మీరు చూడండి ఒకసారి నా మెథడ్లో చూడండి. ఇదిగో ఇలా మలుచుకొని కరెక్ట్గా పట్టుకోవాలి. యాజ్ టీస్గా నేను చూపించినట్టుగా చేయండి. వన్ మీటర్ అయినా చేయొచ్చు, టూ మీటర్స్ అయినా చేయొచ్చు అండి, ఓకేనా? టూ మీటర్స్ చేసేది వేరే పద్ధతి ఉంటుంది, కావాలంటే అట్లా కూడా చూపిస్తాను. ఇదైతే వన్ మీటర్ క్లాత్. ఇదిగో పెద్ద కుట్టు వేసుకున్నాను కదండి, పెద్ద కుట్టు వేసేసుకొని ఒక కుట్టు అయితే మనం వేసేసుకోవాలి. దూరం కుట్టు వస్తుంది కదా, తర్వాత ఇప్పి ఇప్పేయచ్చు అన్నమాట. చూపించినట్టుగా వేసేసుకోండి, ఓకేనా? అంతే, అలా, ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియోలు ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి, ఛానల్కి సపోర్ట్ చేయండి, ఓకేనా? మీ వల్ల మీకు ఉపయోగపడుతుంది, ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి, ఓకేనా? అయిపోయిందండి, కుట్టేసినాం కదా. అన్నీ నేనైతే ఇలాగే చేసి పెట్టుకుంటానండి, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, బాగా వస్తుంది. మీకన్నా క్లాత్ అయితే చాలా సేవ్ అయిపోతుంది. ఒక అన్నిటికంటే ఒక రెండు మూడు బ్లౌజులకు ఎక్కువనే వస్తుంది మామూలు కట్ చేసిన దానికంటే ఇది, ఓకేనా? ఇదిగో వన్ ఇంచు వన్ ఒకటి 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 పావు ఇంచు చాలు, మళ్ళీ ఎక్కువ కట్ చేసి వేస్ట్గా పడేసేందుకు ఇలా కట్ చేసేసుకోండి, ఓకేనా? ఇటు ఇట్లా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు అటు సగం ఊరికనే కట్ చేసి పడేస్తాం కదా, అది కట్ చేసి పడేయకుండా ఇలా కట్ చేసేసుకుంటే రెండు వచ్చేస్తాయి అన్నమాట. చూపించినట్టుగా మళ్ళీ నేను చూపించినట్టుగా కట్ చేసేసుకోండి, ఓకేనా? అయితే అది కుట్టు అయితే తీసేసేసి కట్ చేసేసుకోవాలి, ఓకేనా? లైక్ చేయకపోతే నా ఛానల్ లైక్ చేయండి, ఓకేనా? వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి చాలా మంది, చాలా మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా పోతున్నారు, లైక్ చేయండి. ఇదిగో అట్లా మధ్యలో నుంచి కట్ చేసేసుకోండి, ఎంత మంచిగా వస్తుంది అంటే మనం ఇట్లా చేసుకొని పెట్టుకోవాలి. అయితే ఇది ఒకటి టిప్ అన్నమాట, ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటే. అయితే మొత్తం ఒకటేసారి కట్ చేసి పెట్టుకోవద్దు, ఎప్పుడు స్టిచ్ చేసుకుంటామో ఎప్పుడు అవసరం ఉందో అప్పుడే మనం కట్ చేసేసుకొని కుట్టేసుకోవాలి. ఎందుకంటే అన్ని ఒకటేసారి మీకు చూపించడానికి మాత్రమే నేను ఇట్లా కట్ చేస్తున్నాను అంతే. అన్ని ఒకటేసారి మనం కట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు అవి పోగులు అనేటివి వెళ్ళిపోయినట్టు అయిపోతుంది అట్లా. అందుకని అన్ని మీరు ఒకసారి కట్ చేసుకోవద్దు. ఇగో ఇంతే. ఇప్పుడైతే మీకు చూపించడానికి మాత్రమే నేను కట్ చేస్తున్నాను, అది మీరు గమనించాలి. ఎప్పటికప్పుడు మనం కుడుతూ కుడుతున్నప్పుడు పైపింగ్ వేసేటప్పుడు మాత్రమే కట్ చేసేసుకుంటే చూడండి ఎంత పెద్దగా వచ్చేసినాయో, చాలా బాగా వచ్చినాయి కదండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చేసుకోండి, సక్సెస్ అవుతుంది. ఇక చూడండి ఎలా స్టిచ్ చేసుకుంటున్నాను చూడండి, అన్ని ఇదాగే. నేనైతే ఇది అక్కడ గుండు పిన్ను పెడుతున్నాను అన్నమాట. అది పెద్ద కనబడకుండా మనం పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది, ఎక్కడైనా మంచిగా పెట్టుకోవచ్చు అని. ఇది ఒకటి చేసేది ఉంది, దీన్ని కూడా మీకు చూపిస్తా కావాలంటే, ఓకేనా.